ఏఎస్పీ పైన రోహిత్ శర్మ రోహిత్ కుమార్ చౌదరి పైన ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీరు ఏమి ఖండిస్తుంది పోలీస్ కమమరేషన్ డే అక్రాస్ ద కంట్రీ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అబ్సర్వ్ చేయడం సో పోలీస్ కమమరేషన్ డే అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి పోరాటం కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాన్ని మనము స్మరించుకోవాలా అండ్ వాడి ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం సో అలాగే అక్రాస్ కంట్రీ కూడా ఏ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది లో కూడా మేము ప్రోగ్రామ్ని చేయడం జరిగింది సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాన్ని పణంలో పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి బట్టి ఒక మేజర్ కెలామిటీ వరకు ముందుండి ప్రాణాన్ని కూడా ఘనంగా పెట్టి పనిచేస్తారంటే అది ఫోన్స్ సో ఇట్లాంటి కమినేషన్ రోజున ఒక బెదిరింపు ధోరణంతో దూషించడంతో దుర్భాసలాడుతూ ఒక ఇండివిజువల్ గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాగుంది సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది మనము ఒక కమెరేషన్ డేలో లాస్ట్ మనం టెన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్ లో చూసినట్టయితే దాదాపుగా ఒక పన్నెండు నుంచి పన్నెండు మంది మా జిల్లాలో ప్రాణాలు పోతున్నారు సో కమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఎలాగా సొసైటీకి మంచి అవ్వడంలో బాగా చేయడంలో ఎలాగా వాళ్ళ రోల్ ఏంటి అండ్ వాళ్ళ త్యాగాలు ఏమిటి దాని గురించి మాట్లాడే తప్ప ఇలాగా బెదిరింపుతో థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం ఒక చట్టరితంగా మనకు నేరం కూడా అవసరం అండ్ దానికి తగినట్టు మనం శరీరం కూడా చేపట్టగల ప్రాణారక్షణ కోసం గన్ లైసెన్స్ ఇచ్చిందో సార్ మీతోనే కాదు గన్ మాతో కూడా అన్నారు గన్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి ఏమైనా ఆ స్కార్మ్ సిఫారసు చేస్తారా దాని గురించి కూడా మనం ఆస్ పర్ లీగల్ ప్రావిషన్స్ ఆలోచిస్తే దాని గురించి కూడా మనం